ఏమైంది తమ్ముడు దీనికి?
జర 3 రోజుల నుంచి మోషన్స్, బాగా మోషన్స్ పెట్టినాయి, డల్ అయిపోయింది బిడ్డే.
ఎట్లా ఉంది మోషన్స్? ఏ రంగులో ఉన్నది?
మొత్తం మన మోషన్స్ పెడితే ఇట్లా వాటర్ వాటర్ టైప్ వచ్చేస్తుంది మొత్తం.
వాటర్ టైప్. వాసన ఏమైనా వస్తుందా?
ఆ స్మెల్ వస్తుంది.
ఎన్ని రోజులు సందంటే?
3 డేస్ నుంచి.
3 డేస్ నుంచా?
జర గడ్డి కూడా ఇంకా ఎక్కువ తింటలేదు.
పాలు తాగుతుందా ఇది?
ఆ పాలు తాగితే తాగుతుంది.
సరే, మోషన్స్ కంట్రోల్ కావడానికి నేను కొంచెం ట్రీట్మెంట్ చేస్తాను. నేను ఫ్లూయిడ్స్ ఎక్కిస్తాను, సరేనా?
సరే సార్, సరే, ఓకే.
నమస్కారం అండి, నా పేరు మొరంగపల్లి శ్రీనివాస్ యాదవ్. నేను లైఫ్ స్టాక్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా మొయినాబాద్లో. ఈ దూడకి లూజ్ మోషన్స్ అవుతున్నాయి. గత 3 నుంచి 4 రోజుల నుండి జరుగుతుంది లూజ్ మోషన్స్. దీనికి ఈ మోషన్స్ కంట్రోల్ కావడానికి మనము ట్రీట్మెంట్ చేసుకుంటున్నాము. మెట్రోజిల్ పెడుతున్నాము. మెట్రోజిల్ బదులు కూడా ఆర్ఎల్ కూడా పెట్టుకోవచ్చు. అందులో పాటు యాంటీబయాటిక్స్ సంబంధించినట్టు ఒరిప్రీమ్ కానీ బయోట్రిమ్ కానీ కలిపి ఎక్కిస్తే బాగుంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇట్లా 1-2 రోజులు మనం ఫ్లూయిడ్ ఐవి చేసుకుంటే పూర్తిగా మోషన్స్ నుంచి విముక్తి పొందొచ్చు. మరియు ఉదయము సాయంత్రము ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోవాలి. బయోసల్ఫర్ కానీ లేదా 3 కేర్ బోలస్ కానీ వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. దీనికి ఇంకొకటి, ఈ చుట్టుముట్టు ఉన్న జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే, చుట్టుముట్టు ఉన్నటువంటి గుంతలలో నీళ్ళు, వర్షపు నీళ్ళు తాగకుండా జాగ్రత్త చూసుకోవాలి, ఈ మోషన్స్ బారిన పడకుండా. తర్వాత తల్లి నుండి ఎక్కువగా మోతాదులో పాలు తీసుకున్నప్పుడు ఇండైజెషన్ అయ్యి లూజ్ మోషన్స్ ఎక్కువ పెట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఈ దూడకు ఎంత శరీర బరువు ఎన్ని పాలు అవసరమో అన్ని మాత్రమే దీనికి అందించాలి తల్లి ద్వారా. ఎక్కువ మోతాదులో కూడా అందిస్తే కూడా లూజ్ మోషన్స్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి కొంచెం కేర్ తీసుకోవాలి రైతులు, తీసుకుంటే కంట్రోల్ చేసుకోవచ్చు.
గట్టిగా పట్టుకో, కదులుతుంది. కింది కట్టు, పైకి లేపు.
పైకి లేపు. వల్ల ఈ మోషన్స్ నుంచి రక్షించుకోవడం వల్ల దూడల మరణ రేటు తగ్గుతుంది.